Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ్ల డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి గారి గురించి తెలుసుకుందాం. డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి అరుదైన రాజకీయవేత్త, సాహితీ పిపాసి, తొలితరం స్వాతంత్ర సమరయోధుడు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, గవర్నరుగా, పలు సాహితీ వేదికల సారథిగా శ్రీ గోపాలరెడ్డి సేవలు తెలుగు ప్రజల మదిలో చిరస్మరణీయం. ఆంధ్రప్రదేశ్ అవతరణకు ప్రాతిపదిక అయిన పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకం చేసిన తెలుగు పెద్దల్లో శ్రీ బెజవాడ ఒకరు. ఆయనకు 11 భాషలు వచ్చు. సంస్కృతం, తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ, తమిళ్, కన్నడ, గుజరాతీ, ఒరియా, అస్సామీ, బెంగాలీ వీటినాయన అధ్యయనం చేశారు. గొప్ప మేధావిగా, నిరాడంబరుడిగా గణితికెక్కారు శ్రీ బెజవాడ. శ్రీ గోపాలరెడ్డి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలో 1907 ఆగస్టు 5న జన్మించారు. ఆయన 13 సంవత్సరాల వయస్సులోనే పాఠశాల చదువు అర్ధాంతరంగా వదిలి స్వాతంత్రోద్యమంలో పాల్గొని పలుమార్లు జైలు శిక్ష అనుభవించారు. డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య, శ్రీ ముట్నూరు కృష్ణారావు వంటి వారి సారథ్యంలో ఏర్పాటైన బందర్ కళాశాలలో చేరి 1924 వరకు అక్కడే ఉండి ఆ తర్వాత రవీంద్రుని విశ్వభారతి విశ్వవిద్యాలయంలో చేరి 1927లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆనాటికే ప్రపంచంలో ఏం జరుగుతుందో గ్రహించిన గోపాలరెడ్డి గాంధీజీ అడుగుజాడల్లో నడవాలన్న ఆకాంక్షతో 1930లో జాతీయోద్యమంలో చేరారు. 1931 నుంచి ఆయన అఖిల భారత్ కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా తన జీవితాంతం కాంగ్రెస్ పార్టీకే అంకితమయ్యారు. 1930లో ఉప్పు సత్యాగ్రహంతో ఆరంభించి 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం లభించే వరకు పలు ఉద్యమాల్లో పాల్గొని సుమారు అరడజను సార్లు కఠిన జైలు శిక్ష అనుభవించారాయన. అప్పుడే ఆ కాలపు అగ్రనాయకుల సాహచర్యం, పరిచయాలు ఆయనకు ఏర్పడ్డాయి. 1938లో రవీంద్రనాథ్ ఠాగూర్ జన్మదినం రోజున లక్ష్మీకాంతమ్మ గారిని బ్రహ్మ సమాజ విధానంలో వివాహమాడారు. వివాహానంతరం కూడా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని కారాగారవాసాన్ని గడిపారు. కావలి నియోజకవర్గం నుండి ఉమ్మడి మద్రాసు శాసనసభకు పోటీ చేసి తన 29వ ఏట 1937 జూలై 14న రాజగోపాలాచారి మంత్రివర్గంలో మంత్రిస్థానం పొంది స్వపరిపాలన శాఖ చేపట్టి రికార్డు సృష్టించారు. రెండవ ప్రపంచ యుద్ధ కారణంగా 1939 అక్టోబర్ 30న మంత్రి పదవికి రాజీనామా చేశారు. స్వాతంత్రానంతరం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో శ్రీ టంగుటూరి మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా ఉన్నారు.
కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి మంత్రివర్గం పతనానంతరం శ్రీ గోపాలరెడ్డి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. 1956 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాక శ్రీ నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రిగా కాక ఆయన మంత్రివర్గంలో శ్రీ గోపాలరెడ్డి హోంమంత్రిగా, ఆ తర్వాత కొంతకాలం ఆర్థిక శాఖ మంత్రిగా 1958 వరకు పనిచేశారు. 1958లో పార్లమెంటుకు ఎన్నికై ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మంత్రివర్గంలో రెవెన్యూ మరియు పౌర వ్యయాల శాఖ సహాయ మంత్రిగా స్థానం పొందారు. 1961-62లో కేంద్రంలో వర్క్స్ అండ్ హౌసింగ్ సప్లైస్ మంత్రిగా సేవలందించారు. 1962లో తిరిగి పార్లమెంటుకు ఎన్నికై సమాచార ప్రసార శాఖ మంత్రిగా పదవి అధిష్ఠించారు. ఈ సమయంలోనే విశ్వకవి రవీంద్రుని జయంతి సందర్భంగా రవీంద్రుని శత జయంతి ఉత్సవాలు దేశమంతా జరిపించారు. హైదరాబాదులో రవీంద్ర భారతి కూడా అప్పుడే నిర్మించడానికి శ్రీ బెజవాడ శ్రీకారం చుట్టారు. అంతకుముందు రాజకీయాల్లో ఉంటూనే కొంతకాలం ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రో ఛాన్సలర్గా పనిచేశారు. 1963 ఆగస్టులో కొన్ని రాజకీయ కారణాలతో కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. అనంతరం 1967 మే 1వ తేదీన శ్రీ రెడ్డి ఉత్తరప్రదేశ్ గవర్నర్గా నియమితులై 5 ఏళ్ల పాటు 1972 జూలై వరకు ఆ పదవిలో కొనసాగారు. ఆ తర్వాత మరో రాష్ట్ర గవర్నర్గా పనిచేసే అవకాశం లభించినా తన 65వ ఏట నుండే, అంటే 1972 నుండి క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఆయన రాజకీయాల నుంచి విశ్రమించినా చివరిదాకా రాజకీయ సాహితీ రంగాల్లో తనదైన స్థానాన్ని కాపాడుకుంటూ వచ్చారు. పలు సాహితీ సభల్లో వక్తగా, సభాధ్యక్షునిగా, గౌరవ అతిథిగా పాల్గొని జనం మధ్య ఉండటానికి ఇష్టపడేవారాయన. రాజకీయాల్లో సుమారు 5 దశాబ్దాలకు పైగా ఉన్న ప్రజా జీవితంలో ఎవ్వరూ వేలెత్తి చూపే రీతిలో ఆయన ఏనాడూ పనిచెయ్యలేదు. నిజాయితీగా, మచ్చలేని రాజకీయ నాయకుడిగా కీర్తి గడించారు. అలాగే ఏ పదవిలో ఉన్నా సిఫార్సులు చేయటానికి ఒప్పుకునేవారు కాదు. నేనొక పద్ధతిలో పోతున్నాననేవారు. అడ్డు రావద్దని విజ్ఞప్తి చేసేవారు. ఎంతో ప్రేమతో నిరాడంబరంగా ఆయన దగ్గరకు వెళ్లిన వారిని ఆప్యాయంగా పలకరించే స్వభావం శ్రీ గోపాలరెడ్డి గారిది. 1948 నుండి 1986 వరకు తెలుగు భాషా సమితి అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన వృత్తి రాజకీయాలైనా ప్రవృత్తి సాహితీ రంగం అని స్వయంగా ఆయనే చెప్పేవారు. రవీంద్రుని సహచర్యం మూలంగా రవీంద్రుని జన్మదినమే మహాపుణ్యదినంగా భావించేవారాయన. రవీంద్రుని నాటికలు, కవితలను బెంగాలీ భాష నుంచి తెలుగులోకి అనువదించారాయన. అందులో ప్రముఖంగా వానచినుకులు, ఊర్వశి, నైవేద్యం, తాజ్మహల్ ముఖ్యమైనవి. తెలుగులో విజ్ఞాన సర్వస్వాల ప్రచురణలో శ్రీ బెజవాడ వారి కృషి విశేషమైనది. రాష్ట్ర సాహిత్య అకాడమీ అధ్యక్షుడిగా, జ్ఞానపీఠం అవార్డుల కమిటీ అధ్యక్షుడిగా, భారత చదరంగ సమాఖ్య అధ్యక్షుడిగా, కేంద్ర సాహితీ అకాడమీకి రెండుసార్లు అధ్యక్షుడిగా ఇలా పలు సంస్కృతి సాహితీ సంస్థల పదవులు నిర్వహించారాయన. శ్రీ గోపాల్రెడ్డి గారి రచనలు ఆమె, గులాబీ రేకులు, హంసతూలికాలు, స్వప్నహారం, స్వరవల్లరి, దీపికలు, కళావాహిని, ప్రసూన మంజరి రచనల్లో భావసంపన్నత, విశాల విశ్వభావనం, దేశభక్తి, సౌందర్యానురక్తి స్పష్టంగా మనకు కనిపిస్తాయి. ఆయన ఠాగూర్, గాలిబ్, ఇక్బాల్ తదితరుల 12 కవితల సంకలనాలను అనువదించారు. 23 స్వతంత్ర రచనలు చేశారు. దేశంలో 4 విశ్వవిద్యాలయాల నుంచి గౌరవ డాక్టరేట్లు అందుకున్నారు. కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి నుంచి జనహిత కమలోల్లస బాన్హువు బిరుదు పొందిన ధన్యజీవి శ్రీ బెజవాడ. 1989లో రాజ్యలక్ష్మి అవార్డు మద్రాస్, 1990లో doctor KV Rao, doctor Jyotirao award New York, కేంద్ర సాహిత్య అకాడమీ ఉత్తమ అనువాద అవార్డును 1990లో శ్రీ బెజవాడ అందుకున్నారు. సాహితీవేత్తలను, కళాకారులను, రచయితలను ప్రోత్సహిస్తూ అవసరమైన వారికి ఆర్థిక సహాయం ఉదారంగా అందిస్తూ గొప్ప భావకుడిగా, మిత్రుడిగా, పోషకుడిగా, అభినవ భోజుడిగా పలువురు సాహితీవేత్తల ప్రశంసలు అందుకున్నారాయన. శ్రీ గోపాలరెడ్డి 1997 ఆగస్టు 15న భారత స్వర్ణోత్సవ వేడుకలను, జాతీయ పతాక రెపరెపలను కళ్లారా చూడాలని ఆకాంక్షించారాయన. 20వ శతాబ్దంలోని ప్రతి దశాబ్దిని కళ్లారా చూశాడాయన. తన 90వ జన్మదిన వేడుకలను 1996 ఆగస్టు 5న తన వారితో మాట్లాడుతూ 1997 ఆగస్టు 15న స్వాతంత్ర స్వర్ణోత్సవాలు చూడాలన్నదే తన చివరి కోరిక, అప్పటిదాకా బతికి ఉండాలని కోరుకుంటున్నానన్నారాయన. కానీ 5 మాసాల ముందుగా అంటే 1997 మార్చి 9న శ్రీ బెజవాడను మృత్యువు కబళించింది. నూరేళ్లు నిండకపోయినా పరిపూర్ణ జీవితం ఆయనది.